సింహాచలం అప్పన్న ఆలయంలో గోడ కూలి అంతమంది భక్తులు చనిపోతే నిజంగా చనిపోవడానికి కారణమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం బహుశా వాళ్ళు నియమించినటువంటి ఒక ముగ్గురు సభ్యులతో నియమించిన విచారణ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇచ్చే సిఫార్సుల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టున్నారు. ఎవరిని బలి చేస్తారు, ఎవరి మీద ఈ మొత్తాన్ని ఏమంటారు, ఈ మొత్తం విషాదాన్ని దొబ్బేస్తారో మనమైతే వెయిట్ చేయాలి. అండ్ అదే సమయంలోనే ఈ విచారణ చేస్తున్నటువంటి కమిటీ సభ్యుల ముందు కొన్ని సంచలనమైనటువంటి విషయాలు బయటపడుతూ ఉన్నాయి. వాళ్ళు విచారణలో భాగంగా మూడవ రోజు, రెండవ రోజు అక్కడ వైదికులు, అర్చకులు వీళ్ళతో విచారణ చేసినప్పుడు మరికొన్ని విషయాలు బయటపడ్డాయి. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారట, వైదిక నిబంధనలను ఉల్లంఘించి కడుతూ ఉన్నారు, మాస్టర్ ప్లాన్లో లేకుండా కట్టకూడదు అని చెప్పి మేము ఎంత చెప్పినా కూడా అధికారులు వినలేదు, ఎంత చెప్పినా కూడా వీళ్ళు వినలేదు అని చెప్పి వాళ్ళు విచారణ కమిటీ ముందు చెప్పారు. వాళ్ళు చెప్పారంట క్లియర్గా, ఇది అసలు కట్టకూడదు, నిబంధనలు కూడా ఉల్లంఘన అని. అండ్ విచారణ కమిటీ ముందు బయటపడ్డ మరికొన్ని దారుణమైనటువంటి నేకెడ్ ఫ్యాక్ట్స్ ఏంటి అంటే, అసలు దీనికి ఒక టెండర్ నోటిఫికేషన్ లేదట, అనుమతులు లేవట, ప్రొసీజర్ లేదట, టెండర్ లేదట, అనుమతులు లేవట, ప్రొసీజర్ లేవట. అంత పెద్ద కార్యక్రమం సింహాద్రి అప్పన్న చందనోత్సవం, అంతమంది భక్తులు వస్తారని తెలుసు. ఇంత నెగ్లెక్ట్గా, ఇంత దారుణంగా గోడ కట్టేసి ఇంతమంది మరణాలకు కారణమవ్వడం అసలు వండర్ అనిపిస్తలేదు. టెండర్ లేకుండా, అనుమతులు లేకుండా, ప్రొసీజర్ ఫాలో కాకుండా అక్కడ అట్లా కడుతూ ఉంటే ఎవ్వరూ దీన్ని అబ్జెక్ట్ చేయలేదా? ఎవ్వరూ దీన్ని బాధ్యతగా ఫీల్ అవ్వలేదా? సో కాంట్రాక్టర్ నుంచి మనకి ఏదో విధంగా కమిషన్లు వస్తే చాలనుకున్నారా? టెండర్ కూడా లేదు కాబట్టి రూపాయికి 10 రూపాయలు మనం వసూలు చేసేసుకుందాం, రూపాయి ఖర్చు పెట్టి 10 రూపాయలు లాగేసుకుందాం, సో నీకింత నాకింత నీకు నాకింత, దోచుకో పంచుకో తినుకో అనే ఈ సిద్ధాంతాన్ని వీళ్ళు ఏమన్నా అవలంబించారా? మరి అదే కనిపిస్తుంది కదా, అదే కనిపిస్తుంది కదా. మరి నోటి మాటగా కట్టేశారా పిల్లర్లు లేకుండా? అంటే పోతే పోనీలే, పోయేది సామాన్యులు భక్తుల ప్రాణాలే కదా, ఏందో ప్రభుత్వం వాళ్ళకి మళ్ళీ ఎక్స్గ్రేషియా ఇస్తుంది, వీలైతే దాంట్లో కూడా మనం ఎంత తినేద్దాంలే అని చెప్పి ఏమన్నా కనుక ఆలోచించారేమో. మనం మరి నిజమే కదా, ఎట్లా కడతారు అసలు, ఎట్లా కడతారు? టెండర్ లేదు, ప్రొసీజర్ లేదు, అసలు నిబంధనలు లేవు, ఒక పిల్లర్లు వేసి కట్టలే, అందరూ వద్దన్నా కట్టారు. దీని వెనకున్న సూత్రధారులను తేల్చాలి ఫస్ట్, దీని వెనకున్న సూత్రధారులను ఖచ్చితంగా తేల్చాలి.